హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు అయితే మెనుంకి అయితే వచ్చామన్నమాట. మబ్బు పట్టింది ఓ పక్కన, ఓ పక్కన అయితే ఎండగాస్తుంది. వెళ్ళిపోయే టైం అయితే అయింది. అయిపోయిందిలేండి. ఇక్కడ నుంచి కొద్దిగా పై స్తంభం దాకా వెళ్ళాలన్నమాట. టైం అయితే అయిపోయింది.
మేము ఏర్చంకి వెళ్ళాం మొన్న.
ఏ ఊరు?
ఆ ఊరు తినేకాడ.
మీకెంత ఇస్తున్నారు కూలి?
కూలి కాదు,
కాంట్రాక్టా? ఎంత ఎకరానికి?
6,000.
ఎంత 1000 రూపాయలన్నా పడుతున్నాయా రోజుకి?
వెయ్యో కూడా ఛార్జీ పోయి 500.
500. పని అయితే అయిపోయిందండి. లేచాము, ఇంటికి అయితే వెళ్తున్నాము. ఒక దురద చేసేస్తుంది, కత్తిపేట గోక్కుంటే పోయేటట్టు గరిమెట్టు పెట్టి రుద్దాలి. ఇంటికి వెళ్ళిన తర్వాత దురద చేసింది నొక్కి.
ఎంతసేపు అయింది.
తల నిండా ఇసుక పోసుకున్నావు వచ్చిందలే.
తలందాడా?
అది పోదు, తల పోసుకోవాలి మళ్ళీ. పోసుకో, మాకు జుట్టు పెరగదట. పెద్ద తల స్నానం కూడా చేయకూడదు. నేను పని నుంచి ఇందాక బయలుదేరని చెప్పాను కదండి. కూసేపు అయితే నడుమాల్చాను. అనిల్ పప్పలు తెచ్చాడు, తిన్నాను, మంచినీళ్ళు తాగాను. తిని లోపలికి వస్తా ఇది అర్థం అంటే పెద్ద అర్థం లేదు కదా అని చెప్పాను అనేది ఇక్కడ వచ్చి నైట్ పూట అయితే కరెక్ట్గా కనపడేది అనమాట. ఇట్లా చూసుకుంటే ఇగో ఇవన్నీ ఒక రకంగా ఉండి, ఇదంతా ఒక రకంగా ఉండి, మొహం అంతా ముక్కు మీద ఏమో నల్లగా మొంగు వచ్చేసినట్టుగా, కళ్ళేమో మూసుకుపోతా, అబ్బో భయంకరంగా ఉందన్నమాట నా రూపం అయితే మాత్రం మామూలుగా లేదు. ఇక అయితే అనిల్ బాపట్ల నుంచి వచ్చేటప్పుడు ఫోన్ చేసి నిమ్మకాయలు తీసుకురమ్మని చెప్పి అన్నాను. పెరుగు, మజ్జిగలు, పాల పదార్థాలు లాంటివి మనకి కొంచెం వాడకం అయితే తక్కువగా ఉన్నాయి అన్నమాట. కూరగాయలు లేవు. కూరగాయలు లేకపోవటం వల్ల పొద్దున ఉల్లిపాయ టమాటా వండానులేండి. కూరగాయలు తెమ్మన్నాను, నిమ్మకాయలు తెమ్మని. ఏమన్నా పసరకాయలు ఇవి
ఒక కాయ 10 రూపాయలంట పెద్దవి అయితే. 2 కాయలు ఇస్తాను 20 రూపాయలకి.
ఇప్పుడు రసం ఉండాలిగా మరి.
మరి అయ్యే ఇంకా అవకాశం లేదు.
ఇయ్యమా
ఉమ్.
ఇది మొత్తం కలిపేస్తావా? రసం సాల్వా?
కలుపు. ఒకటి ఉంచు, ఎందుకైనా మంచిది.
అమ్మ ఫ్రిడ్జ్లో నీళ్ళు ఉన్నాయి ఎత్తురప.
నాకు
చాయ్ తెద్దామా?
అంగలిపోయి.
తక్కువ పెట్టావా? అబ్బో
నిన్నండి చిలకడ దుంపలు ఆయన అయితే వచ్చాడు. వస్తే పనికి వెళ్తున్నా ఎట్టాగా రెడీ అయితే వస్తే నిన్న అటుకులు బట్టి పని పాపం అని ఇచ్చి పంపించారు మా అమ్మడు ఒడ్డు. అటుకులు టైం అయిపోయింది, నేను పని మీద పడ్డాను కదా మర్చిపోయాను అనమాట. ఆడ దగ్గర నుంచి తెచ్చుకున్నాయి అప్పుడప్పుడు కాసి నవ్వుతున్నాం అనమాట. చిలకడ దుంపలు అయితే నిన్న తీసుకున్నానండి, అవి ఉన్నాయి కదా అని చెప్పానని ఉడకబెట్టామన్నమాట. అవి ఉడకతా ఉన్నాయి. అదండి సంగతి. వీళ్ళకి తెలియక ఏం చేశారంటే ఓ నీళ్లు పోసేసి ఉప్పు వేసారు అంటున్నారు, మరి వేసారు లేదు నాకైతే తెలియదు. అసలు వీటి కాడకు నేనైతే రాలేదన్నమాట. అన్ని నీళ్ళు పోయిరు పోసేసారు. ఒక చొక్క నూనె వేసుకుని చట్లో పెట్టుకున్న ఆవిరికి మగ్గిపోతాయి అన్నమాట. సరే ఎట్టా కూడా తింటారులే అని చెప్పానని నేను కూడా వదిలేసాను. ఇప్పుడైతే నిమ్మకాయ నీళ్ళు కలుపుకుని తాగాలి, కళ్ళు మంటలు వచ్చేసేసినాయి బాగా. ఏ నీళ్ళు తీసారమ్మా తలకాయమ్మా దాన్ని చాయ్
నువ్వే కామా ఆడ పెట్టింది.
ఏం తేకతల్లా
రేపు రండమ్మా వెళ్ళి ఇలా వదలే.
యా ఇందులే. మీకు చెప్పలేదు కదండి నేను పనికి వెళ్ళింది సురేష్ అన్నయ్య ఊరని అనమాట.
కింద పోవాలమ్మ.
మర్చిపోయింది, చేద్దాం అనుకున్నాను. ఆటో రావడం వల్ల హడావిడిగా అయితే బయలుదేరి వచ్చేసామన్నమాట.
కూలింగ్ ఎక్కినాయి వాటరు,
ఎక్కినాయి ఇదే ఇదిగో
కూల్ ఎక్కలేదు వాటరు అన్నట్టు.
సురేష్ అన్నయ్య ఫోన్ చేశాను నేను, వాళ్ళు మిషన్ వేస్తున్నారంట.
మినులా అప్పుడే పోగొట్టారు చాకను కూడా పొదును.
ఎక్కడ ఇక్కడ కింద కొత్తే పడుతుంది.
చేసి అన్నయ్య
ఉమా చాకు పొదును పోగొట్టారంటే ఉమా.
పోయిందా అంటే కోతున్నాగా ఇంటి దగ్గర ఉండవా అని చెప్పాను అంటే లేనమ్మ చెప్పు అన్నాడు.
ఇంకోటి ఉంది కదా చాకు.
నారింజకాయలు ఎత్తుకొస్తామని నేను, మేము మీ ఊరే వచ్చామని అని చెప్పాను అన్న. అయిపోయినాయి అంట నారింజకాయలు. కామెడీ తెలుసు అన్నయ్య, అన్నయ్య అంటున్నా.
నా చెప్పు చెల్లెమ్మా,
అల్లే నేను కాదు సురేష్ అన్నయ్య, నేను ఏమన్నాను తెలుసా, నోట్లోకి వచ్చింది మళ్ళీ జనం ఉండరు నవ్వుతారే అని చెప్పి నేను మింగేసేదాన్ని.
చెల్లెమ్మా కామెడీ వినాల్సిందే నేను.
అంటే నాకు ఆనవాయితీ ప్రకారం అంటాగా కాయలు లేవురు అయిపోయి పూత వచ్చింది మళ్ళీ ఆగాలి కొన్ని రోజులు అన్నాడు.
మళ్ళీ ఎప్పుడు వస్తారు అన్నావా?
ఆహా అది అనలా అట్ట అంటే అనలా.
ఒరేవరా
అయితేనా ఎన్ని అవుతాయి అన్నీ అంటే పూత వచ్చింది అన్న తర్వాత ఎన్ని అవుతాయి అన్నీ అని చెప్పి అన్నాడు.
అంటే కాయలు ఎన్ని అవుతాయి అని అడిగావా?
అని అనుకుంటాడేమన్నా నేను మినువులు ఎన్ని అవుతాయి అని చెప్పి చెప్పాడు. ఎన్నో చెప్తే మళ్ళీ అడిగా అన్నయ్య మినువుల సంగతి అన్నయ్య అని చెప్పి రెండోసారి అన్న. అంటే కాయలు అడిగానా లేదా మినువుల సంగతి అడిగాను, నేను చెబుతున్నా కూడా మినువుల సంగతి రాయి చెప్పి అన్నాను అన్నాడు. తర్వాత నేను ఒక్కదాన్ని ఆలోచించుకుని నవ్వుకున్నా.
వాళ్ళకేం అర్థం కాక నువ్వేం చదువుతున్నావు అని చెప్పి ఎప్పుడు నవ్వాలో చూస్తున్నారు. నువ్వు జోక్ అన్నావు కదా.
నువ్వు ఎప్పుడైనా నువ్వు చదువుతావేమో జోకు నవ్వుదామని చూస్తున్నారు వాళ్ళు, నువ్వేమో ఏందో చెబుతుంటే.
నవ్వండి. సురేష్ మా ఆయనే నారింజ కాయలు ఉన్నాయి అని చెప్పి నన్ను అడిగితే లేవమ్మా అయిపోయినాయి, మళ్ళీ కాపు దిగిందని చెప్పి అన్నాడు. అని అంటేను అసలు ఎక్కడ ఉన్నావు అని చెప్పి అడిగితే చేలో మిషన్ వేస్తున్నారు అన్నాడు. సరే కాపు దిగింది కదా అని చెప్పానని, ఇక ఇది అయిపోయింది కదా అని ఎన్ని అవుతాయి అన్నయ్య అని చెప్పి అన్న. అంటే కాయలు కదా నేను అడిగింది, మా చేలో ఉన్నాడు కదా, మినువుల సంగతి చెప్పాడు. నాకేం చెప్పాడు, ఇన్నమ్మ పలానా ఇది ఇన్ని అవుతాయి అని చెప్పి అన్నాడు. అంటే నేను కాయల సంగతి అడిగానని అనుకుంటాడు ఏమన్నా అన్నయ్య, నేను కాయల సంగతి అడిగాను అన్నయ్య, కాయల సంగతి కాదన్నయ్య.
నవ్వండి నవ్వండి, ఇదే నవ్వండి
అవునా మాటలు అని నవ్వదు.
ఝాన్సీ. ఈ పిండి దాంట్లో వేస్తే నేను మేము గొక్క తాగుతాం.
అది ఏదో అట్లయ్యా.
ఇలాంటి వాళ్ళు ఉండాలి ఝాన్సీ సమాజంలో.
మీ ఇత్మనే మీ
అవును.
పూత పడిందని ఆయన అన్నప్పుడు ఏంది నువ్వు అడిగింది ఏంది, మినులు ఎన్ని అవుతాయి అని చెప్పి నువ్వు అన్నావు.
మినువులు ఆయన కూడా అందులో పేరు పెట్టలే.
అది ఎన్ని అవుతాయి అన్నావు. చెట్టుకు పూత పడితే కాయలు ఎన్ని అవుతాయి అని చెప్పి అని ఆయన అనుకున్నాడని చెప్పి అది కాదన్నయ్య నేను మినులు అని చెప్పి నువ్వు అన్నావు మళ్ళీ. అది కదా చెట్టు
అదే అదే
నువ్వు అన్నది కూడా వివరించి నేను చెప్పాల్సి వస్తుంది.
అదే అన్నది.
ఇప్పుడు అది చెప్పలేరు కదా, ఆ చెట్టుకి పూత పడితే ఎన్ని కాయలు వస్తాయి, ఎంత పూత పడిందని.
అమ్మో నా వల్ల కాదు.
అంటే నాది మెమరీ కొంచెం తక్కువ కదా, ఇట్లా అనుకున్నాడు ఏమోనని అన్నయ్య కాదన్నయ్య మినుముల సంగతి అన్నయ్య అని చెప్పానని అడిగాను.
అవును.
నేను చెప్పేది కూడా దాని గురించి అని చెప్పానని సురేష్ అన్నయ్య అన్నాడు. అదే ఏ సంగతి, ఈ జవతాకి ఇన్ని తంటాలు పడ్డా.
పంచదార లేదు, కొంచెం ఉంది, సరిపోదు అది.
మరి ఎట్టా? అది ఉప్పు డబ్బా అనుకుంటా.
కాదు పంచదారే కొంచెం ఉంది, అది అసలు సరిపోదు.
షుగర్ తక్కువ తినమంటున్నారు, ఏం కాదు ఉప్పు వేసుకుని తినండి.
ఆహా బాగాదు.
ఏడన్నా పనికి వెళ్ళిన భార్యమణి వచ్చేసరికి చక్కగా కలిపి రసం అంతా ఫ్రిడ్జ్లో పెట్టి చల్ల చల్లగా రాగానే ఇస్తారు.
నేను అందుకే చల్లగా మంచినీళ్ళు పెట్టా ఫ్రిడ్జ్లో, లేకపోతే ఇంత చల్లగా నీళ్ళు ఉండయా? చూడు బాగా, అదే నిజం. ఏందేమా కలిగిందా?
నాకు తెలియదు అసలు ఆ మాటకి నాకు సంబంధం లేదు. నన్ను ఇన్వాల్వ్ చెయ్యొద్దు అనిల్ గారు, నేను మాత్రం కల్పించుకోలేను.
సరే గారు
వాళ్ళు ఎందుకున్నారో నాకు తెలియదు.
నువ్వు ఎట్లా నాకుతుందో దాన్ని. ఏం సతారా?
నిద్రపోతుంది.
పౌరుషం, రోషం, పంతం
స్లీపింగ్ టైం.
ఆ గుండె మీద నీళ్లు పోసి మీరు రుద్దండి షాంపూ ముక్క ఒకటేసి.
మొక్క
వచ్చేసింది వచ్చేసింది.
ఇలా ఎడపడుకుని వెళ్ళదులే. సమాధానం చెప్పు మరి, సమాధానం చెప్పు మరి.
మాకోడే
ఏం అడగాలనుకుంటున్నాడు?
చింతలే చిన్నడు
ఎలకడలే
చెప్పకపోతే
చెప్పిద్ది.
సరే పడుకున్నది పడుకున్నది వదిలేసి.
చెప్పమ్మా, తలనొప్పి పుట్టిపోతుంది.
నిమ్మకాయలు కూడా చాలు.
నిమ్మకాయలు కూడా చాలు. ఒక కాయ ఎట్టు పెట్టి మొత్తం కాయలు వేసి.
షుగర్
ఏనా ఇంకో బద్దం.
షుగర్ లెస్.
పిండండి.
మా పిండు.
అసలు రసం లేవుగా ఈ కాయలు.
మరి ఏం చేస్తాం? అదేమంటే బస్తా 5,000 అంటున్నావా?
నిమ్మకాయలు బస్తా మట్టి తోలిచ్చి నిమ్మకాయ చెట్లు అవి పెట్టానులే.
ఆ! పెట్టి మనం బస్తా కోసి 5,000కి అమ్మాలి ఇప్పుడు.
జుట్టు ఊడిపోతుంది, నీకు అర్థం కావట్లా.
ఇప్పుడా?
నీళ్లు మారువయ్యా నీకు వందనాలు.
హ్మ్.
అందరం ఆడపిల్లలమే.
నీళ్ళు నువ్వు పిల్లవా? పిల్లల తల్లివిగా?
మగవాళ్ళకి నేను ఇక్కడ పిల్ల తల్లిని, అక్కడ మా ఇంటిగా నేను పిల్లనేగా.
హ్మ్. అదే. ఇక్కడికి కానీ ఇప్పుడు ఇక్కడ ఉండవు కదా!
నేను పిల్లనే కదమ్మా, పిల్లని కదా నేను.
ఆడికి.
ఝాన్సీ పిల్ల,
హ్మ్.
ఏందమ్మా?
ఝాన్సీ పిల్ల, ఝాన్సీ పిల్ల. వాసి ఇంకా కరెక్ట్గా పట్టుకో
ఆ పిల్లకి రత్తి నువ్వు పిండు.
అలా
మా అంటే పిండు.
అదొకరికి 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 అదొకరికి.
గట్టి పట్టుకోమని, గట్టి గట్టిగా.
అవి మీ ఇద్దరు తీసుకోండి.
తాగు, సరిగ్గా కూర్చో. తాగు. బసపట్లేసి కూర్చో.
అంటే
హ్మ్. పంచదారలా? ఏం కాదులే తాగండి.
సరిపోయింది పంచదార.
ఉప్పేసుకోండి కొంచెం.
అమ్మా అదమ్మా అసలు
మొదలుపెట్టు నువ్వు. గుండు మీద రుద్దండి అమ్మా ఈ పిల్లకి మర్చిపోకుండా.
పంచదార
ఏం చేద్దాం అయిపోయింది మరి ఇదిగో.
దాంట్లో నీళ్ళు పోసి మళ్ళీ ఇంకా చెంచా తట్టేస్తానే పోయండి ఇలాగ.
హ్మ్. ఇదిగో పోసుకో.
నేను పోసుకో పాలు పోసుకోమని.
హ్మ్.
నిన్న ఇలా అగ్గేసిన దానికి ఈ నిజంగా
వాన పెద్దంట ఇయ్యలేదు.
పట్టు.
పడిన
ఇట్రా.
నాకు చాలు. నువ్వు అటాక్ మొత్తం పోసేస్తాను నాకు. ఆపు.
నాన్న
తాగు. హ్మ్. తాగు. పట్టుకో. పట్టుకో.
నాన్న
తాగనా?
పట్టుకో.
నాన్న
అమ్మమ్మమ్మ గ్యాస్ కట్టేసాను.
హ్మ్. తాగు.
నానా నీకు
నేను రేపు తాగుతాలే. <chuckles> నీకు ఎక్కువైంది నేను తాగనని ఇందాక నుంచి అంటున్నావు.
తాగు.
నువ్వు నాకు నాటకం వేస్తున్నావు అర్థమైందిలే కానీ నేను తాగను తాగనని ఇందాక నుంచి అంటున్నావు. మొత్తం తాగితే నేను వెళ్ళేది ఈడ నుంచి. చూసావు నువ్వు ఉడికినాయా?
కట్టేశారు.
తీసుకురాపో.
తిని తాగుతారనిలా, తాగి తినరు.
అన్నీ కడుపులోకే ఛాన్స్ వెళ్ళేది. చెప్పు, 2 రూట్లు ఏమైనా ఉంటాయి వాటికి?
కానీ తేడా పడిందంటే ఏం చేస్తా?
అంటే బాత్రూమ్కి వెళ్తాయి.
ఒకటే రూటు.
అంటే వెళ్తాయి అంట, బాత్రూమ్కి వెళ్తారు.
అమ్మో, ఈ సింకులు వేసి రేపు.
ఇగోమ్మా చెత్తకి
ఆడబెట్టు.
అయ్యో పైన పైన.
దుంప మంచిది. దీన్ని ఏమంటారు చెప్పండి ఇంగ్లీష్లో?
Sweet potato.
Sweet potato.
ఏమంటారు?
Sweet potato.
ఇటు తిరుగు, ఏమంటారు?
Sweet potato. మన నలుగురు అయిపోయింది, నీదే ఉంది కానీ.
తినండి.
కాలుతుంది.
అమ్మే అమ్మో నా సేవ అర్థమైంది. అవే తీసుకోండి తీసుకోండి. ఒకటి
ఎర్రవి బాగుంటాయి ఇంకా.
సరే నేను ఒకసారి.
మంచి ఉపయోగాలు అంట వాటి వల్ల.
వాళ్ళు ఎవరో పుచ్చకాయకి పెయింట్ వేసారంటే పెయింట్ వేద్దాం, చిలకడ దుంప కాడ గోల్డ్ రంగు వేద్దామా?
పెయింట్ వేసి, అదే గోల్డ్ రంగు పెయింట్ వేసి కోస్తున్నారు అదేగా. వీడియోస్ వ్యూస్ కోసం పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తున్నారు.
ఉడికింది.
బాగానే ఉడికిందా?
గంట
కొంచెం వలవనా?
బాగుందా? తీగ
స్వీట్ పొటాటో.
కాల్తల్లా
దీంతో బొబ్బట్లు వేస్తారు, బాగుంటుంది.
దీంతో బొబ్బట్లు అంటే అయ్యేది
దుంపట్లు,
పట్టే
చిలకడ దుంప బొబ్బట్లు, కమ్మారెడ్డి కాపురాజు లాగా. కమ్మారెడ్డి కాపురాజు ఒక మనిషి పేరు.
నాకు అసలు కాతల్లా. ఇగో మళ్ళీ కాతున్నా కాతున్నా అన్నారు, నాకు అడగంగా.
కృష్ణ భగవాన్లే ఏదో సినిమాలో నీ పేరేంది అంటారు కృష్ణ భగవాన్ని, కమ్మారెడ్డి కాపురాజు అంటాడు. అంటే 4 కులాలు ఉన్నాయి కదా అందులో, అంటే అందరూ వాడిని అన్నట్టు. చెప్పులు వేసుకుని అందరూ. నువ్వు అమ్మ ఒక్కతే వచ్చింది మరి?
మీరు రండి, నేను నడుస్తా ఉంటాను.
సరే.
తర్వాత
Bye bye bye.
వస్తావా పెళ్ళిగా?
వస్తాలే పండి.
లేగు.
ఖాళీ దొరికితే కళ్ళు మూసుకుపోతున్నాను.
లేకవమ్మా, టైం 9:30 అవుతుంది. నేను ఇందాక అనగా చెప్పా, ముద్దని పడుకుంటే సరిపోయిద్ది కదా మళ్ళీ లేవకుండా అని. ఒక్కరోజు భాగ్యానికి వెళ్ళి నువ్వు పని చేస్తా.
మీరు ఉండి దానికి నేను వెళ్ళాను, ఒక రోజు ఉండి దాన్ని కూడా వెళ్ళలేదాన్ని కదా.
రోజు చేసేదానికంటే ఎక్కువ హార్డ్ అనిపించింది పని.
అవి గడ్డలు గుచ్చుకుని మూళ్ళు గుచ్చుకుని అగ్గి అగ్గి నిన్న ఇలా చంపింది తెలుసా నీకు? తలనొప్పి వచ్చింది అందుకే.
లే చెప్పాలి.
ఒళ్ళు నొప్పులు వచ్చినాయి మొత్తానికి. అందుకని లేక మనం మిరగాయ వెళ్ళేదాన్ని.
మరి వెళ్ళొచ్చు మిరకాయకి.
మిరగాయ కంటే నేను మిరగాయని పదా కొయ్యాలి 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 ఏళ్ళని చెప్పానని నేను ఇటు వెళ్తానని ఇటు వెళ్ళా.
అందుకని బాగా హార్డ్ అనిపించింది.
అంటే 2 రోజులు 3 రోజులు ఇదే ఉంటే మామూలుగా తర్వాత బాగానే ఉండేది ఇది కదా.
నీ కడుపు మార్చుకుని నా కడుపు మార్చేదాని అయితే.
నేనే తినేదాన్ని కదా. నిద్ర వచ్చేసింది పొద్దున్న 5ంటికి వెళ్ళేసింది.
సరే కానీ 9:30 అవుతుంది. అదండి సంగతి. పిల్లల్ని వదిలిపెట్టి వచ్చిన తర్వాత అయితే ఝాన్సీ పడుకుంటా ఉంది. నేను ఇంకేం మాట్లాడలా, లేచిద్దిలే అనుకుంటే లేకోట్లా, బలవంతంగా లేపా. నిద్రపోతుంది. మరి కోడిగుడ్డు అట్లేదు, అన్నం లేదు, పాడు లేదు,
అన్నం పొద్దుట అన్నం కొంచెం ఉందనలా, కూర లేదు.
కూర లేదుగా. ఏం పచ్చడి తల్లి ఇది?
పుదీనమ్మ కొత్తిమీర మనం చేసింది
మొన్నటిది ఇంకా దాచిపెట్టావా?
కొంచెం ఉంది.
తిన్నంటావు అయితే అన్నం. ఎందుకు తినవా?
ఇందాక నీళ్ళు తాగి చిలకడ దుంపలు తినేసుకున్నాను.
సర్లే రెండు ముద్దలు తిను. అన్నానే అనుకో, ముద్ద కూడా పొరపాటున ఒక మాట అని అడగచ్చు కదా, అడగకుండా తినేసేయింది పుసుక్కున అని చెప్పి అంటావు. పడుకో.
నాకు అన్నా నిద్ర వచ్చేసిందా?
అయ్యో రెండు ముద్దలు తిని పడుకో అమ్మ తల్లి, పని చేసి వచ్చావు అసలు 500 సంపాదించినట్టుండ. అట్టేసే పల్లి పల్లి మళ్ళీ నా కోసం. బాగుంది కాంబినేషన్. నిద్రలోంచి బయటకు వచ్చి తిను.
పోతుంది. అవి గంట పడుకున్నట్టు ఖచ్చితంగా ఒక అరగంట
హ్మ్.
ఏదైనా.
సరే పడుకో, బాయ్ మరి.
అదండి సంగతే. ఏమనుకో మాకండి, కొంచెం నిజంగా నా ఒళ్ళు అయితే బాగా పులిచిపోయింది.
అయితే అట్లు వేసుకోవచ్చు, అట్లు ఇడ్లీలు. పులి పెడతాం కదా వాటిని కూడా.
నిన్న ఇలా అగ్గిలు ఎండలు బాగుండే కదా, తలనొప్పి భయంకరంగా వచ్చేసింది అనమాట. ఆ నిమ్మరసం అయితే ఏదైతే ఉందో కాస్త తాగిన తర్వాత కొంచెం పర్లేదు. ఇక ఉండా కొద్దీ ఇక బద్ధకం వచ్చేసి నీరసం అయితే వచ్చేసింది అనమాట. ఈరోజైతే ఇలా గడిచిపోయింది. అందువల్లే చూశారు కదా, పనికి వెళ్ళొచ్చి ఒళ్ళు నొప్పులను బాగా కన్ను అట్టా ఇట్టా ఉండడం వల్ల వీడియోలు అయితే సరిగ్గా రావట్లేదు అనమాట. అందువల్ల అయితే కుదరట్లేదండి. కాకపోతే ఖచ్చితంగా అయితే ట్రై చేస్తున్న వీడియోలు ఉన్నాయి, అవి ఎడిటింగ్ చేసి పెట్టడమేనమాట. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. వీడియోలు అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.
బాయ్ అండి.